హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. గోనెగండ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ. లెక్కల్లో పూర్తిగా వెనుకబడి ఉన్నారని హెచ్ఎంపై ఆగ్రహం. కర్నూలు జిల్లా గోనెగండ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. 10వ తరగతి 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా విద్యార్థుల సామర్థ్యాలను, సిలబస్ను అడిగి తెలుసుకున్నారు. లెక్కలు, హిందీ, ఆంగ్ల భాషలో విద్యార్థులు చాలా వెనుకబడి ఉన్నారని ప్రధాన ఉపాధ్యాయుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలో జరగనున్న 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో విద్యార్థులు మంచి ఉత్తీర్ణత శాతం తెచ్చేలా ఉపాధ్యాయుల కృషి చేయాలన్నారు. మధ్యాహ్న భోజనం ఆమె పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యా అధికారులు, మండల విద్యా అధికారులు పాల్గొన్నారు.
ఆ సబ్జెక్ట్ ఏమైనా ఫెయిల్యూర్స్ వస్తే ఏమైనా అన్నారనుకోండి, తర్వాత morning half an hour before లేదా హాఫ్ అన్ అవర్ తర్వాత ఏదో ఒకటి చేసుకోండి. అది మీ ఇంటర్నల్ ప్లాన్ కదా, ఆ? చేసుకోవచ్చు, తప్పేం లేదు.
లేదా టెక్స్ట్ కొంచెం ముందు పెట్టి కొంచెం అన్ని అన్ని సబ్జెక్టులు కొంచెం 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 తగ్గించైనా మీకు గంట ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఎస్, తగ్గించుకొని చేసుకోవచ్చు. ఆ?
మీరు అవకాశం ఇవ్వడం కాదు, మీరు అవకాశం తీసుకోవట్లేదు.
తీసుకోవాలి.
Okay madam.
Visit చేయడం జరిగింది. ఇక్కడ ఫుడ్ అవన్నీ కూడా కొంచెం కంప్లెయింట్స్ ఉన్నాయి. ఆ కుక్‌ని కూడా మారుస్తూ ఉన్నాము.
సరే.
తర్వాత డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేదు. టాయిలెట్స్ కొంచెం ఇంకా రిపేర్స్ అవి ఉన్నాయి. వాటికి బడ్జెట్ కూడా పంపించాము. ముఖ్యంగా ఏంటంటే 10th class పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దీంట్లో చూసుకుంటే కొంచెం మ్యాథ్స్‌లో వీక్ ఉన్నారు చాలామంది. ఆ మ్యాథ్స్ టీచర్స్‌కి కూడా చెప్పాము. సో, ఎక్కడైతే వీక్‌గా ఉన్నారో ఆ క్లాసెస్ మళ్ళీ స్పెషల్ క్లాసెస్ లాగా సాయంత్రమైనా తీసుకొని, ఒక అరగంట, గంట తీసుకొని ఎక్కడైతే వాళ్ళు వీక్ ఉన్నారో ఆ చాప్టర్స్‌లో ఆ సమ్స్ చేయించమని చెప్పి. అలాగే ఇంగ్లీష్ కూడా కొంచెం కాన్సంట్రేట్ చేయాలి. అండ్ ముఖ్యంగా పిల్లలు కూడా టైమ్ వేస్ట్ అవ్వకుండా, ఎందుకంటే మనకి ఎక్కువ టైం లేదు. ఇంకొక 10 రోజుల్లో మళ్ళీ ఎగ్జామ్ ప్రీ ఫైనల్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంకో 40 రోజుల తర్వాత మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాటికి టైమ్ వేస్ట్ చేయకుండా ఎవరైతే పిల్లలు ఒక 2, 3 సబ్జెక్టులు వీక్‌గా ఉన్నారో ఆ 3 సబ్జెక్టులు సాయంత్రం పూట దేంట్లో వీక్‌గా ఉన్నారు, ఏ చాప్టర్స్‌లో వీక్‌గా ఉన్నారు అది మార్క్ చేసుకొని వాటిని మెయిన్‌గా ప్రాక్టీస్ చేయమని చెప్పడం జరిగింది.
గతంలో తక్కువ ఉత్తీర్ణత శాతం సాధించిన పాఠశాలపై ఏ విధంగా ఫోకస్ చేస్తున్నారు మేడం ప్రజెంట్ మీరు?
మెయిన్‌గా ఇప్పుడు 100 డేస్ యాక్షన్ ప్లాన్ వచ్చిన దగ్గర నుంచి కూడా టీసీస్ రెగ్యులర్‌గా ఫిజికల్‌గా మీటింగ్స్ కూడా పెట్టడం జరుగుతుందండి. అండ్ ప్రతి స్కూల్‌ని కూడా ఒక ఆఫీసర్ అడాప్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు వెళ్ళి అసలు టీచర్స్ వస్తున్నారా లేదా? వాళ్ళు కరెక్ట్‌గా చెప్తున్నారా లేదా? సాయంత్రం పూట వాళ్ళు స్పెషల్ క్లాస్ ఏమైనా తీసుకోవాలి అంటే తీసుకుంటున్నారా లేదా? రెమెడియల్ క్లాసెస్‌లో ఏం చేస్తున్నారు? ఎగ్జామ్స్ పెడుతున్నారా? ఎగ్జామ్స్ తాలూకా సమ్స్ ఏవైతే మార్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా లీప్ యాప్‌లో అప్‌లోడ్ చేస్తున్నారా లేదా? ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారండి. సో, కొంతవరకు ఇంప్రూవ్‌మెంట్ వచ్చింది. ముఖ్యంగా మనకి మైగ్రేషన్ ఎక్కువ కర్నూలు జిల్లాలో. సో, 9,000 మంది మైగ్రేటెడ్ చిల్డ్రన్‌ని వెనక్కి తీసుకురాగలిగాము. ఇంకొక 1,500 మంది ఇంకా ఉండిపోయారు. సో, 1,500 గ్యాప్ అయితే ఉంది. బట్ మిగతా అందరిని కూడా వచ్చిన వాళ్ళని కంటిన్యూయస్‌గా ఉండేటట్టు కూడా చూసుకునేటట్టు చేస్తున్నామండి.
Thank you madam.